వ్యూవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడైతే పులిహోర పులుసు కలిపెట్టాను. ఇది మంచిగా పోపు వేయాలి. ఇప్పుడైతే ఇక్కడ ఉండ్రాళ్ళ పాయసం కోసం ఉండ్రాళ్ళు ఉడికించాను. దీని కింద ప్లేట్లో కుడుములు ఉన్నాయి. ఇక్కడ ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఇవన్నీ కూడా నేను అన్ని కలిపి ఒకే దాంట్లో వేస్తున్నాను. ఇక్కడ పాలు మరుగుతున్నాయి. పులిహోర పోపు చేస్తున్నాను. ఇక్కడైతే పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా చేతి పట్టుకో ఆగు. జై బోలో గణపతి మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి
జై జై.
మా గార్డెన్లో పత్రీలు ఇవి, ఇవన్నీ మా ఇంట్లో పత్రీలు అన్నమాట. ఒక్కొక్కటిగా విఘ్నేశ్వరునికి, గణనాథుడికి గంధం పెట్టేసి బొట్టు అలంకరణ. మా గార్డెన్లో పత్రీలు, మా గార్డెన్లో పువ్వులతోనే గణనాథునికి అలంకరణ. ఉండ్రాళ్ళు, ఇవి వచ్చేసి కుడుములు. ఇవి స్వామికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, ఇవి కుడుములు. ఇది ఉండ్రాళ్ళ పాల తాలికల పాయసం రెండు ఉడికించి నేను ఒకే దాంట్లోనే వేసాను. ఇంకా ఉండ్రాళ్ళు అండ్ పాల తాలికలు రెండు వేసాను. ఇది పులిహోర. పులిహోర
పెడితే బాగుండు.
ఫస్ట్ మనం పసుపు గణపతిని చేసుకొని పువ్వులు అక్షంతలు వేసుకోవాలి. ఫస్ట్ తులసమ్మ దగ్గర ఈ విధంగా చేసుకున్నాం.
స్టార్ట్.
ఈరోజు అలంకరణ ఇది ఇలా చేసుకున్నాను. ఫుల్ వర్షం.
ఆయన అనాథ నాథ సర్వజ్ఞ గీర్వాణ గణ పూజిత పంచామృత స్నానం సమర్పయామి. గంగాది సర్వతీర్థేభ్యో అమృత జలమేన స్నానం కరుష్య భగవతే.
ఇప్పుడు వెనకబడి తీసుండ్రా. లభతే ధనం పుత్రాది లభతే పుత్రి మోక్షాది లభతే గతి జపతే గణపతి స్తోత్ర షడ్భరేణ్య ఫల లభతే సంవత్సరేణ సిద్ధించ లభతే నత ససంశయ అష్టో బ్రాహ్మణే చ లిఖిత సమర్పేతు తస్య విద్య భవతి సర్వ గణేశ ప్రసాదతః. ఇది శ్రీ నారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. ఓం గంగం గణపతే నమః. ఓం గంగం గణపతే నమః. ఓం గంగం గణపతే నమః.
ఓం ఐశ్వర్య గణపతే నమః.
ఓం ఐశ్వర్యాయ నమః.
ఓం సత్యప్రదమే నమః.
ఓం సత్యవతే నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం శరణే నమః. ఓం విశ్వరాక్షయ నమః.
ఓం విశ్వకర్మణే నమః.
ఓం గణగురవే నమః.
ఓం కళ్యాణ గృహే నమః. ఓం విష్ణువే నమః. ఓం పరమాయ నమః.
ఓం ప్రభాయ నమః.
ఓం పరజాయ నమః. ఓం సమస్త జగదాయ నమః.
ఓం గంగం గణపతే నమః.
ఓం సర్వేశ్వరాయ నమః.
ఓం గజరాయ నమః.
ఓం విష్ణుశ్వరాయ నమః.
ఓం భగవతే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం అగ్రగాన్యే నమః. ఓం అగ్రపూజే నమః. ఓం నిత్యమే నమః. ఓం బాహాయ నమః.
నమః.
ఓం విష్ణుప్రియాయ నమః.
ఓం భక్త జీవితాయ నమః.
ఓం భక్తజితాయ నమః.
ఓం జితమనాయ నమః.
ఓం జితమన్మదాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
సతతోదయాయ నమః.
ఓం సతతోదీనాయ నమః.
ఓం విష్ణువిఘ్నేశ్వరాయ నమః.
ఓం విష్ణు విఘ్నేశ్వరాయ నమః.
ఓం విశ్వరక్ష విజ్ఞానకృతే నమః.
ఓం విశ్వరక్ష విద్యాధురాయ నమః.
మమ్మీ గ్రేస్ పెట్టలే దేవుడికి.
ఓం కళ్యాణ గురవే నమః.
ఓం కళ్యాణ గురువే నమః.
ఓం ఉన్మత వేషాయ నమః.
ఓం ఉన్మత వేషాయ నమః.
ఓం పరజయ నమః.
ఓం పరజాయ నమః.
ఓం సమస్త జగదారాయ నమః.
పరిజాతయనమా.
ఓం సమస్త జగదాయ నమః.
ఓం సర్వేశ్వర ప్రదాయ నమః.
ఓం సర్వేశ్వర ప్రదాయ నమః.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జితమన్మదాయ నమః.
జగన్ భయ్య నీ బంటు నేనయ్య ఉండాలి మీదికి దండు పంపు కమ్మని
మంగళమూర్తి జోడియ
ఓ
నెయ్యములు
మంగళము
బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాల మీదికి దండు పంపవయ్య కమ్మని నెయ్యి కడముద్ద పప్పు వేసుకొని దినుచు పొరగలు పొరలు గొంతు దినుచు జయ మంగళం నిత్య శుభమంగళం.
కడప కడుపు బెరుగు దించిన బలంగా జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెంలో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలబోసి ముండుగాను హారములు మెండ వేసుకుని దండిగా నీకు.
మీదికి దండు పంపవయ్య కమ్మని నెయ్యి కడముద్దు కడముద్ద పప్పు వేసుకొని దినుచు పొరగు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములోన వేల వేల హారతులు దండిగ నీకెత్తు ధవల హారతులు జయమంగళం నిత్య శుభమంగళం. తామర తంగేరుగల పుష్పజాతులను తెచ్చి పూజింపజేయ మహబుజ్జి గణపతికి జయమ విఘ్న మహారాజునికి కర్పూర మంగళ నీరాజన సమర్పయామి. నేను పూజ ఆఫ్ చేయి. నమః.
గణపతే నమః. ఓ గం గం గణపతే నమః. ఓ గం గం గణపతే.
ఓం గంగం గణపతే నమః. ఓం గంగం గణపతే నమః. ఓం గంగం గణపతే నమః. ఓం గంగం గణపతే నమః. దండం పెట్టుకోండి. అట్లా పోయి దగ్గర టచ్ చేయని అవసరం లేదు, దూరం నుంచి పెట్టుకో.
దేవుడు పని మొక్కాలి. మమ్మీ ఇక సున్నుండం లడ్డూలు తిందామా?
విస్తలే జరుగు.
సున్నుండం చేసుకోవా? అదేగా.
మా పూజ అయితే కర కంప్లీట్ అయింది.
ఎవరైతే మరి.
దేవుడి ప్రసాదాలు.
ప్రసాదాలు భలే ఉంటాయి.
మా విఘ్నపతి విఘ్నరాజ
గణపతి బప్పి, విఘ్నపతి కాదు. గణపతిని పట్టుకొని ఏమంటాను సరిగ్గా ముక్కు.
ఓం గంగం గణపతే నమః అనుకొను.
ఓం గం గం గణపతే నమః.
పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. మా
రిత్విక్
మా వినాయక చవితి పూజ ఇలా చేసుకున్నాం శివయ్య దగ్గర.
కష్టాలు పెట్టే శివుడా, కష్టాలు పెట్టినాడు శివుడు చేసినారు శివుడు, ఎప్పుడు విఘ్నేశ్వరుడు.
శివ విఘ్నేశ్వరుది ఒక సాంగ్ పాడు రిత్విక్.
నాకేం తెలుసు పప్పి. పప్పి
ఇంకా టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. ఇంకా ఇంకా ప్రసాదాలు అయితే తినాలి.
పులిహోర
ఇంకా గుమ్మం అయితే ఇలా అలంకరణ చేశాను. ఇవన్నీ బంతిపూలు ఒకటి బయటవి, ఇవన్నీ మా గార్డెన్లోవే, మామిడాకులు అవి. ఈరోజు అయితే ముగ్గు ఇలా వేసాము. ఇంకా పూజ అనంతరం అయితే మా వాళ్ళు ఫుడ్ కోసం అల్లాడుతున్నారు అసలు. ఇక్కడ ఉండ్రాలు, పాల తాలికల పాయసం, శనగలు, మళ్ళీ ఇంకా కొన్ని ఉండ్రాలు ఉన్నాయి కానీ అవి దేవుడి దగ్గర పెట్టాను. కుడుములు, పులిహోర, గారెలు అయితే ఇంకా రేపు ఈవినింగ్ చేయాలి, మార్నింగ్ కూడా గారెలు చేద్దామని చెప్పేసి చేయలేదు. ఎట్లాగో త్రీ డేస్ ఉంచుతాం కాబట్టి ప్రసాదాలు చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఈరోజైతే ఈ ఐదు రకాలు చేశాను. ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఒక దాంట్లో వేశాను. తిని ఎలా ఉందో చెప్పండి. పులిహోరలో అన్నీ సెట్ అయ్యాయా ఒకసారి నాకు చెప్పండి. How is it Ritvik? ఎలా ఉంది పులిహోర?
బాగుంది.
సాల్ట్ ఓకేనా? వీళ్ళు మాత్రం ఓన్లీ ఫస్ట్ పులిహోర తింటామన్నారు, తర్వాత డెజర్ట్ స్వీట్ తర్వాత తింటా అని చెప్పారు.
Then desert another.
ఈ పాల తాలికలు అయితే ఈ ఉండ్రాల పాయసం చాలా బాగుందంటే, నేను చేసే పులిహోర కూడా ఎప్పుడు బాగుంటుందని నేను ఎవరికైనా ఇస్తాను కదా, వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకసారి పాల తాలిక చూపించు. అందులో ధూపం, ఇది మొత్తం నేను గోదార్బా ధూప్ స్టిక్స్ తీసుకొచ్చాను. ఇంకా మళ్ళీ తినక ముందుకే ధూపం వేస్తే బాగుంటుంది, మళ్ళీ సాయంత్రం కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి స్వామి వారికి అయితే ధూపం వేస్తున్నాను.
పూజ అనంతరం అన్నీ అయిపోయినాక వాళ్ళకి ఫుడ్ పెట్టిన తర్వాత వేసేస్తున్నాను. వాళ్ళు కూడా పాపం ట్వెల్వ్ వరకు మంచిగా పూజలో కూర్చొని ఓర్పుగా, పిల్లలు కూడా సైతం ఏమి తినకుండా పూజ అయిపోయిన దాకా ఉన్నారు. ఓం గం గం గణపతే నమః.
ఏ నీకు నచ్చలే అంతగా కదా?
ధూపం అయితే ఇల్లంతా వేస్తున్నాను. ఇది గోదర్బార్ కాబట్టి మంచిగా సువాసన పడుతూనే ఉంటుంది. ఇదంతా ఇల్లు పైన అంతా వేస్తాను. తులసమ్మ దగ్గర కూడా వేసాను. ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఇంక ఇక్కడ ధూపమే ఇస్తున్నాను, దీపం అయితే పెట్టట్లేదు. ఇంక ఈరోజు అంతా టైము ఇక్కడ ఎక్కువైపోయింది కదా పూజలు. అదే అరోమా క్యాండిల్స్ అయితే వెలిగిస్తాయి ఇక్కడ. ఇక్కడ పెట్టామనుకో ఇల్లంతా ఈ ధూపం అనేది ఇల్లంతా వెళ్తుంది. ఇలా ఇల్లంతా వెళ్ళడం వల్ల మంచిగా మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ వైబ్స్ ఉన్నా వెళ్ళిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా పూజ చేశారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ two thousand twenty five Vinayaka Chavithi అయితే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. Thanks for watching.